కేంద్రంగా మార్కాపురాన్ని ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చారు. శ్రీశైలం అంతర్భాగం కావాలి ఎర్రగొండపాలెంలో. శ్రీశైలానికి కర్నూలుతోటి కనెక్షన్ లేదు. శ్రీశైలం పోవాలంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కడి నుంచి రావాలన్నా దోర్నాల వెళ్లే శ్రీశైలానికి పోవాలి. శ్రీశైలానికి ముఖద్వారాలుగా ఉన్నటువంటి త్రిపురాంతకేశ్వర స్వామి టెంపుల్, మార్కాపురం టెంపుల్, అలా నాలుగు దిక్కుల నాలుగు టెంపుళ్ళు శ్రీశైలానికి ఎర్రగొండపాలెం తోటి కనెక్టివిటీ ఉంది. సంస్కృతి, సాంప్రదాయం, ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక స్వరూపం శ్రీశైలం తోటి కనెక్టింగ్ తోటి ఉంటుంది. ఎర్రగొండపాలెం వెనకబడి ఉంది. శ్రీశైలంతో కలిపినటువంటి మార్కాపురం జిల్లాని ఏర్పాటు చేస్తూ శ్రీశైలాన్ని కూడా ఎర్రగొండపాలెంతో కలిపి ఇస్తేనే ఎర్రగొండపాలెనికి న్యాయం జరుగుతుంది తప్ప ఈ డ్రామాలాడి మీరు కావాలని కాలాన్ని మీరు వెనక్కి వేసుకుంటూ పోతే చూస్తూ ఊరుకుండేటటువంటి ప్రసక్తే లేదు. ఇప్పటికన్నా కళ్ళు తెరవండి, మీ డ్రామాల్ని మానండి, ప్రజలకి సేవ చేయండి.